నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ తర్వాత అంతా ఎదురు చూసింది సమంత రియాక్షన్ కోసమే. సోషల్ మీడియాలో ఆమె ఏదైనా పోస్ట్ చేస్తారేమో, ఏదైనా అంటారేమో అంటూ తెగ వెతికారంతా. కానీ ఎక్కడా నోరు జారలేదు శామ్. చై నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకొచ్చారామె. మరి అక్కడేం జరిగింది? సమంత రియాక్షన్ ఏంటి? సమంత ఎప్పుడెప్పుడు బయటకి వస్తారా అని మీడియా వేచి చూస్తుంది. కానీ ఇక్కడ రాలేదు. కానీ చాలా రోజుల తర్వాత ముంబైలో ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చారు శామ్. వరల్డ్ పిక్లబాల్ లీగ్ అనే ఓ స్పోర్ట్స్ ఈవెంట్కి గెస్ట్గా వచ్చారు ఈ భామ. తన పర్సనల్ లైఫ్ను ఏమాత్రం టచ్ చేయకుండా మిగిలిన విషయాలన్నీ మాట్లాడేశారు శామ్. చైతు నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకి రావటం, దీనికి తోడు సంథింగ్ స్పెషల్ విషయం చెప్తానంటూ సోషల్ మీడియాలో ఊరించడంతో ఏదో పెద్ద విషయం చెప్పబోతున్నారని ఊహించారంతా. కానీ ఏమీ లేదు. సింపుల్గా వరల్డ్ కప్ పికల్ బాల్ లీగల్లో చెన్నై టీంను కొనుగోలు చేశారు సమంత. ఈ విషయాన్ని మీడియాతో పంచుకున్నారు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, నాకు పికల్ బాల్ని చూడగానే కలిగిన ఫీలింగ్ అదే అన్నారు సమంత. అందుకే దీన్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నట్లు తెలిపారు. కేవలం స్పోర్ట్స్ గురించి మాత్రమే మాట్లాడి ప్రెస్ మీట్కు బాయ్ బాయ్ చెప్పారు శామ్. ప్రస్తుతం సిటాడెల్తో పాటు మమ్ముట్టితో ఓ సినిమా, రక్త్ బ్రహ్మాండ్ అనే మరో సిరీస్కి కమిట్ అయ్యారు సమంత. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ తర్వాత అంతా ఎదురు చూసింది సమంత రియాక్షన్ కోసమే. సోషల్ మీడియాలో ఆమె ఏదైనా పోస్ట్ చేస్తారేమో, ఏదైనా అంటారేమో అంటూ తెగ వెతికారంతా. కానీ ఎక్కడా నోరు జారలేదు శామ్. చై నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకొచ్చారామె. మరి అక్కడేం జరిగింది? సమంత రియాక్షన్ ఏంటి? సమంత ఎప్పుడెప్పుడు బయటకి వస్తారా అని మీడియా వేచి చూస్తుంది. కానీ ఇక్కడ రాలేదు. కానీ చాలా రోజుల తర్వాత ముంబైలో ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చారు శామ్. వరల్డ్ పిక్లబాల్ లీగ్ అనే ఓ స్పోర్ట్స్ ఈవెంట్కి గెస్ట్గా వచ్చారు ఈ భామ. తన పర్సనల్ లైఫ్ను ఏమాత్రం టచ్ చేయకుండా మిగిలిన విషయాలన్నీ మాట్లాడేశారు శామ్. చైతు నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకి రావటం, దీనికి తోడు సంథింగ్ స్పెషల్ విషయం చెప్తానంటూ సోషల్ మీడియాలో ఊరించడంతో ఏదో పెద్ద విషయం చెప్పబోతున్నారని ఊహించారంతా. కానీ ఏమీ లేదు. సింపుల్గా వరల్డ్ కప్ పికల్ బాల్ లీగల్లో చెన్నై టీంను కొనుగోలు చేశారు సమంత. ఈ విషయాన్ని మీడియాతో పంచుకున్నారు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, నాకు పికల్ బాల్ని చూడగానే కలిగిన ఫీలింగ్ అదే అన్నారు సమంత. అందుకే దీన్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నట్లు తెలిపారు. కేవలం స్పోర్ట్స్ గురించి మాత్రమే మాట్లాడి ప్రెస్ మీట్కు బాయ్ బాయ్ చెప్పారు శామ్. ప్రస్తుతం సిటాడెల్తో పాటు మమ్ముట్టితో ఓ సినిమా, రక్త్ బ్రహ్మాండ్ అనే మరో సిరీస్కి కమిట్ అయ్యారు సమంత. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ తర్వాత అంతా ఎదురు చూసింది సమంత రియాక్షన్ కోసమే.
సోషల్ మీడియాలో ఆమె ఏదైనా పోస్ట్ చేస్తారేమో, ఏదైనా అంటారేమో అంటూ తెగ వెతికారంతా. కానీ ఎక్కడా నోరు జారలేదు శామ్. చై నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకొచ్చారామె. మరి అక్కడేం జరిగింది? సమంత రియాక్షన్ ఏంటి? సమంత ఎప్పుడెప్పుడు బయటకి వస్తారా అని మీడియా వేచి చూస్తుంది. కానీ ఇక్కడ రాలేదు. కానీ చాలా రోజుల తర్వాత ముంబైలో ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చారు శామ్. వరల్డ్ పిక్లబాల్ లీగ్ అనే ఓ స్పోర్ట్స్ ఈవెంట్కి గెస్ట్గా వచ్చారు ఈ భామ. తన పర్సనల్ లైఫ్ను ఏమాత్రం టచ్ చేయకుండా మిగిలిన విషయాలన్నీ మాట్లాడేశారు శామ్. చైతు నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకి రావటం, దీనికి తోడు సంథింగ్ స్పెషల్ విషయం చెప్తానంటూ సోషల్ మీడియాలో ఊరించడంతో ఏదో పెద్ద విషయం చెప్పబోతున్నారని ఊహించారంతా. కానీ ఏమీ లేదు. సింపుల్గా వరల్డ్ కప్ పికల్ బాల్ లీగల్లో చెన్నై టీంను కొనుగోలు చేశారు సమంత. ఈ విషయాన్ని మీడియాతో పంచుకున్నారు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, నాకు పికల్ బాల్ని చూడగానే కలిగిన ఫీలింగ్ అదే అన్నారు సమంత. అందుకే దీన్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నట్లు తెలిపారు. కేవలం స్పోర్ట్స్ గురించి మాత్రమే మాట్లాడి ప్రెస్ మీట్కు బాయ్ బాయ్ చెప్పారు శామ్. ప్రస్తుతం సిటాడెల్తో పాటు ముమ్మటితో ఓ సినిమా, రక్త్ బ్రహ్మాడ్ అనే మరో సిరీస్కి కమిట్ అయ్యారు సమంత. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ తర్వాత అంతా ఎదురు చూసింది సమంత రియాక్షన్ కోసమే. సోషల్ మీడియాలో ఆమె ఏదైనా పోస్ట్ చేస్తారేమో, ఏదైనా అంటారేమో అంటూ తెగ వెతికారంతా. కానీ ఎక్కడా నోరు జారలేదు శామ్. చై నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకొచ్చారామె. మరి అక్కడేం జరిగింది? సమంత రియాక్షన్ ఏంటి? సమంత ఎప్పుడెప్పుడు బయటకి వస్తారా అని మీడియా వేచి చూస్తుంది. కానీ ఇక్కడ రాలేదు. కానీ చాలా రోజుల తర్వాత ముంబైలో ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చారు శామ్. వరల్డ్ పిక్లబాల్ లీగ్ అనే ఓ స్పోర్ట్స్ ఈవెంట్కి గెస్ట్గా వచ్చారు ఈ భామ. తన పర్సనల్ లైఫ్ను ఏమాత్రం టచ్ చేయకుండా మిగిలిన విషయాలన్నీ మాట్లాడేశారు శామ్. చైతు నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకి రావటం, దీనికి తోడు సంథింగ్ స్పెషల్ విషయం చెప్తానంటూ సోషల్ మీడియాలో ఊరించడంతో ఏదో పెద్ద విషయం చెప్పబోతున్నారని ఊహించారంతా. కానీ ఏమీ లేదు. సింపుల్గా వరల్డ్ కప్ పికల్ బాల్ లీగల్లో చెన్నై టీంను కొనుగోలు చేశారు సమంత. ఈ విషయాన్ని మీడియాతో పంచుకున్నారు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, నాకు పికల్ బాల్ని చూడగానే కలిగిన ఫీలింగ్ అదే అన్నారు సమంత. అందుకే దీన్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నట్లు తెలిపారు. కేవలం స్పోర్ట్స్ గురించి మాత్రమే మాట్లాడి ప్రెస్ మీట్కు బాయ్ బాయ్ చెప్పారు శామ్. ప్రస్తుతం సిటాడెల్తో పాటు ముమ్మటితో ఓ సినిమా, రక్త్ బ్రహ్మాడ్ అనే మరో సిరీస్కి కమిట్ అయ్యారు సమంత. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ తర్వాత అంతా ఎదురు చూసింది సమంత రియాక్షన్ కోసమే.
సోషల్ మీడియాలో ఆమె ఏదైనా పోస్ట్ చేస్తారేమో, ఏదైనా అంటారేమో అంటూ తెగ వెతికారంతా. కానీ ఎక్కడా నోరు జారలేదు శామ్. చై నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకొచ్చారామె. మరి అక్కడేం జరిగింది? సమంత రియాక్షన్ ఏంటి? సమంత ఎప్పుడెప్పుడు బయటకి వస్తారా అని మీడియా వేచి చూస్తుంది. కానీ ఇక్కడ రాలేదు. కానీ చాలా రోజుల తర్వాత ముంబైలో ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చారు శామ్. వరల్డ్ పిక్లబాల్ లీగ్ అనే ఓ స్పోర్ట్స్ ఈవెంట్కి గెస్ట్గా వచ్చారు ఈ భామ. తన పర్సనల్ లైఫ్ను ఏమాత్రం టచ్ చేయకుండా మిగిలిన విషయాలన్నీ మాట్లాడేశారు శామ్. చైతు నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకి రావటం, దీనికి తోడు సంథింగ్ స్పెషల్ విషయం చెప్తానంటూ సోషల్ మీడియాలో ఊరించడంతో ఏదో పెద్ద విషయం చెప్పబోతున్నారని ఊహించారంతా. కానీ ఏమీ లేదు. సింపుల్గా వరల్డ్ కప్ పికల్ బాల్ లీగల్లో చెన్నై టీంను కొనుగోలు చేశారు సమంత. ఈ విషయాన్ని మీడియాతో పంచుకున్నారు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, నాకు పికల్ బాల్ని చూడగానే కలిగిన ఫీలింగ్ అదే అన్నారు సమంత. అందుకే దీన్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నట్లు తెలిపారు. కేవలం స్పోర్ట్స్ గురించి మాత్రమే మాట్లాడి ప్రెస్ మీట్కు బాయ్ బాయ్ చెప్పారు శామ్. ప్రస్తుతం సిటాడెల్తో పాటు ముమ్మటితో ఓ సినిమా రక్త్ బ్రహ్మాడ్ అనే మరో సిరీస్కి కమిట్ అయ్యారు సమంత. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ తర్వాత అంతా ఎదురు చూసింది సమంత రియాక్షన్ కోసమే. సోషల్ మీడియాలో ఆమె ఏదైనా పోస్ట్ చేస్తారేమో, ఏదైనా అంటారేమో అంటూ తెగ వెతికారంతా. కానీ ఎక్కడా నోరు జారలేదు శామ్. చై నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకొచ్చారామె. మరి అక్కడేం జరిగింది? సమంత రియాక్షన్ ఏంటి? సమంత ఎప్పుడెప్పుడు బయటకి వస్తారా అని మీడియా వేచి చూస్తుంది. కానీ ఇక్కడ రాలేదు. కానీ చాలా రోజుల తర్వాత ముంబైలో ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చారు శామ్. వరల్డ్ పిక్లబాల్ లీగ్ అనే ఓ స్పోర్ట్స్ ఈవెంట్కి గెస్ట్గా వచ్చారు ఈ భామ. తన పర్సనల్ లైఫ్ను ఏమాత్రం టచ్ చేయకుండా మిగిలిన విషయాలన్నీ మాట్లాడేశారు శామ్. చైతు నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకి రావటం, దీనికి తోడు సంథింగ్ స్పెషల్ విషయం చెప్తానంటూ సోషల్ మీడియాలో ఊరించడంతో ఏదో పెద్ద విషయం చెప్పబోతున్నారని ఊహించారంతా. కానీ ఏమీ లేదు. సింపుల్గా వరల్డ్ కప్ పికల్ బాల్ లీగల్లో చెన్నై టీంను కొనుగోలు చేశారు సమంత. ఈ విషయాన్ని మీడియాతో పంచుకున్నారు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, నాకు పికల్ బాల్ని చూడగానే కలిగిన ఫీలింగ్ అదే అన్నారు సమంత. అందుకే దీన్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నట్లు తెలిపారు. కేవలం స్పోర్ట్స్ గురించి మాత్రమే మాట్లాడి ప్రెస్ మీట్కు బాయ్ బాయ్ చెప్పారు శామ్. ప్రస్తుతం సిటాడెల్తో పాటు ముమ్మటితో ఓ సినిమా రక్త్ బ్రహ్మాడ్ అనే మరో సిరీస్కి కమిట్ అయ్యారు సమంత. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ తర్వాత అంతా ఎదురు చూసింది సమంత రియాక్షన్ కోసమే.
సోషల్ మీడియాలో ఆమె ఏదైనా పోస్ట్ చేస్తారేమో, ఏదైనా అంటారేమో అంటూ తెగ వెతికారంతా. కానీ ఎక్కడా నోరు జారలేదు శామ్. చై నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకొచ్చారామె. మరి అక్కడేం జరిగింది? సమంత రియాక్షన్ ఏంటి? సమంత ఎప్పుడెప్పుడు బయటకి వస్తారా అని మీడియా వేచి చూస్తుంది. కానీ ఇక్కడ రాలేదు. కానీ చాలా రోజుల తర్వాత ముంబైలో ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చారు శామ్. వరల్డ్ పిక్లబాల్ లీగ్ అనే ఓ స్పోర్ట్స్ ఈవెంట్కి గెస్ట్గా వచ్చారు ఈ భామ. తన పర్సనల్ లైఫ్ను ఏమాత్రం టచ్ చేయకుండా మిగిలిన విషయాలన్నీ మాట్లాడేశారు శామ్. చైతు నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకి రావటం, దీనికి తోడు సంథింగ్ స్పెషల్ విషయం చెప్తానంటూ సోషల్ మీడియాలో ఊరించడంతో ఏదో పెద్ద విషయం చెప్పబోతున్నారని ఊహించారంతా. కానీ ఏమీ లేదు. సింపుల్గా వరల్డ్ కప్ పికల్ బాల్ లీగల్లో చెన్నై టీంను కొనుగోలు చేశారు సమంత. ఈ విషయాన్ని మీడియాతో పంచుకున్నారు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, నాకు పికల్ బాల్ని చూడగానే కలిగిన ఫీలింగ్ అదే అన్నారు సమంత. అందుకే దీన్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నట్లు తెలిపారు. కేవలం స్పోర్ట్స్ గురించి మాత్రమే మాట్లాడి ప్రెస్ మీట్కు బాయ్ బాయ్ చెప్పారు శామ్. ప్రస్తుతం సిటాడెల్తో పాటు ముమ్మటితో ఓ సినిమా, రక్త్ బ్రహ్మాడ్ అనే మరో సిరీస్కి కమిట్ అయ్యారు సమంత. నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ తర్వాత అంతా ఎదురు చూసింది సమంత రియాక్షన్ కోసమే. సోషల్ మీడియాలో ఆమె ఏదైనా పోస్ట్ చేస్తారేమో, ఏదైనా అంటారేమో అంటూ తెగ వెతికారంతా. కానీ ఎక్కడా నోరు జారలేదు శామ్. చై నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకొచ్చారామె. మరి అక్కడేం జరిగింది? సమంత రియాక్షన్ ఏంటి? సమంత ఎప్పుడెప్పుడు బయటకి వస్తారా అని మీడియా వేచి చూస్తుంది. కానీ ఇక్కడ రాలేదు. కానీ చాలా రోజుల తర్వాత ముంబైలో ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చారు శామ్. వరల్డ్ పిక్లబాల్ లీగ్ అనే ఓ స్పోర్ట్స్ ఈవెంట్కి గెస్ట్గా వచ్చారు ఈ భామ. తన పర్సనల్ లైఫ్ను ఏమాత్రం టచ్ చేయకుండా మిగిలిన విషయాలన్నీ మాట్లాడేశారు శామ్. చైతు నిశ్చితార్థం తర్వాత తొలిసారి మీడియా ముందుకి రావటం, దీనికి తోడు సంథింగ్ స్పెషల్ విషయం చెప్తానంటూ సోషల్ మీడియాలో ఊరించడంతో ఏదో పెద్ద విషయం చెప్పబోతున్నారని ఊహించారంతా. కానీ ఏమీ లేదు. సింపుల్గా వరల్డ్ కప్ పికల్ బాల్ లీగల్లో చెన్నై టీంను కొనుగోలు చేశారు సమంత. ఈ విషయాన్ని మీడియాతో పంచుకున్నారు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు కదా, నాకు పికల్ బాల్ని చూడగానే కలిగిన ఫీలింగ్ అదే అన్నారు సమంత. అందుకే దీన్ని ప్రమోట్ చేయాలనుకుంటున్నట్లు తెలిపారు. కేవలం స్పోర్ట్స్ గురించి మాత్రమే మాట్లాడి ప్రెస్ మీట్కు బాయ్ బాయ్ చెప్పారు శామ్. ప్రస్తుతం సిటాడెల్తో పాటు ముమ్మటితో ఓ సినిమా, రక్త్ బ్రహ్మాడ్ అనే మరో సిరీస్కి కమిట్ అయ్యారు సమంత.